మరి లింగభైరవి ఆలయాల్లో ఎంపిక చేసిన ప్రదేశాల్లో నిర్వహించే ఈ పెళ్లి క్రతువు వధూవరుల దేహాన్ని శుద్ధి చేస్తుందని చెప్తూ ఉంటారన్నమాట. అది వాళ్ళ నమ్మకం అనుకోవాలి. మరి దాంపత్య ప్రయాణంలో కూడా సామరస్యంగాను వాళ్ళ ఆధ్యాత్మికత వెల్లివిరిసేలాగా ఆ దేవి అనుగ్రహిస్తుందని చెప్పి ఒక నమ్ముతారు. అది సాధారణంగా హిందూ జంటలకి ఏంటంటే మన సంప్రదాయ పద్ధతిలోని మంత్రోచ్చారణలతో వధూవరుల శరీరము, మనస్సు, జీవశక్తి స్థాయిలను సమన్వయం చేసేలాగా యోగిక క్రతువులతో పెళ్లి జరుపుతూ ఉంటారు. ఇక ఈ పెళ్లి విషయానికి వచ్చేసరికి ఆధ్యాత్మిక గురువు సద్గురు జగ్గి వాసుదేవ్ నిర్వహించే కార్యక్రమాల్లో సమంత తరచూ పాల్గొనేవాళ్ళు. మరి ఆ ప్రదేశంలో ఉన్న ప్రత్యేక అనుబంధం, ఆమెకు అక్కడ అనుబంధం ఉంది కాబట్టి ఆమె వివాహ ప్రక్రియను ఎన్నుకుందని చెప్తున్నారు. ఇక ఈ రాజ్ నిడిమోరు గురించి చెప్పాల్సి వస్తే, ఇక ఎవరి రాజ్ నిడిమోరు ఏమిటా కాదా అని చూద్దాం. మరి రాజ్ నిడిమోరు ఫ్యామిలీ మ్యాన్ సిరీస్తో సమంతతో మంచి పరిచయం బాగా పెరిగింది. ఆయన స్వస్థలం ఏంటి తిరుపతి అని చెప్తున్నారు. పూర్తి పేరు ఏంటంటే రాజేష్ అని చెప్తూ ఉంటారు. రాజ్ అని షార్ట్కట్లో పిలుస్తూ ఉంటారు. కొన్నాళ్ళు అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశారట. మరి సినిమాల మీద ఆసక్తితో తన ఫ్రెండ్ డీకేతో కలిసి కంటిన్యూగా వీళ్ళు వెబ్ సిరీస్ అవి చేస్తున్నారు. అలా రాజ్ అండ్ డీకే కంపెనీగా వీళ్ళు అందరికీ తెలుసు. మళ్ళీ అలా పేరు కూడా వీళ్ళు బాగా తెచ్చుకున్నారు కూడా. ఈ దర్శక ద్వయం ఏంటంటే మొట్టమొదటిసారిగా ఫ్లవర్స్ అనే ఒక సినిమా తీశారు. ఆ తర్వాత నైంటీ నైన్ సినిమా తీశారు. సందీప్ కిషన్తో డీ ఫర్ దోపిడీ, సైఫ్ అలీ ఖాన్తో గో గోవా గాన్, అలాగే హ్యాపీ ఎండింగ్ అనే సినిమాలు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు రూపొందించిన ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్కి ఏంటంటే మంచి పేరు వచ్చింది. మరి ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళకి మంచి పేరు రావడానికి, వీళ్ళ బ్రేక్ రావడానికి కానీ, సమంతకి మంచి గుర్తింపు రావడానికి కానీ ఈ ఫ్యామిలీ మ్యాన్ అనేది చాలా ఉపయోగపడింది. అట్లా ఏర్పడిన పరిచయం ఏంటంటే పెళ్లి వరకు దారితీసిందని చెప్పొచ్చు.